ఓం నమ శివాయ. Welcome to Sitasarma Success Mantra. Present ఏంటంటే చాలా మంది బాధపడుతున్నారండి అనారోగ్య సమస్యలతో. ఫ్లూ కానీ ఇంకేదన్నా కానీ చిన్న జలుబు దగ్గు అయినా కూడా ఎక్కువ మంది ఇప్పుడు సీజన్ అంతేనండి. ఈ స్కూల్ సీజన్ స్టార్ట్ అయిందనంటే ఫ్లూ సీజన్ కూడా వస్తుంది. చిన్నపిల్లలకి ఏంటంటే దగ్గులు తుమ్ములు ఏదో ఒకటి ఫీవరిష్ కానీ అట్లుంటుంది. చిన్నపిల్లలనే కాదు, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ లో చేసే వాళ్ళు ఎవరైనా అండి, వాళ్ళకి ఏంటనంటే వాళ్ళకి చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి. వాళ్ళు ఏంటి సరే పోనీలే ఏం కాదులే తర్వాత చూసుకోవచ్చు, తర్వాత వెళ్ళొచ్చు, వాళ్ళ బిజీ లైఫ్ లో నాకు ఏ చిన్నదే కదా అని చెప్పి వదిలేస్తారనమాట హెల్త్ కండిషన్ ని. వాళ్ళ హెల్త్ బాగుండాలి, హెల్త్ బాగుంటేనే వెల్త్ బాగుంటుంది. సో ఏంటంటే చిన్న పరిహారం అండి. అదేంటనంటే మనము ఏదైనా ఒక గుడి, ఇప్పుడు ఆంజనేయ స్వామి గుడి ఉందనుకోండి, ఆంజనేయ స్వామి గుడి దగ్గర ఏంటి మనకి రావి చెట్టు ఉంటుంది. రావి చెట్టు మొదల్లో ఏం చేయాలి, దీపారాధన అనేది చేయాలన్నమాట. దేంటి, ఆవ నూనెతో, ఆవ నూనె మస్టర్డ్ ఆయిల్, ఆవ నూనెతో దీపారాధన చేయడం వల్ల ఏంటనంటే అనారోగ్య సమస్యలు ఏవి కూడా మీకు దరిచేరవు. ప్రతి ఒక్కరు కూడా హెల్దీగా ఉంటారు. ప్రమిదలో నార్మల్ గా ప్రమిదలు ఉంటాయి, ప్రమిదలో ఒక మూడు ఒత్తులు వేయండి. అవి ఎప్పుడు చేయాలి అని అంటే మంగళవారం నాడు, ప్రతి మంగళవారం నాడు గనక ఆవ నూనెతో దీపారాధన చేయడం వల్ల ఏంటంటే ఇంట్లో చేయొద్దండి, టెంపుల్లో ఏదన్నా రావి చెట్టు ఉంటే రావి చెట్టు మొదట్లో చేయాలి, లేకపోతే శివాలయంలో కానన్నా చేయాలండి. రావి చెట్టు మొదట్లో ఆవ నూనె వేసి దీపారాధన చేయాలి. ఆవ నూనె వేసిన తర్వాత ఏంటంటే ఆ ప్రమిదని కింద పెట్టకూడదు. మీరు ఏంటంటే ఒక రావి చె ఆకు ఉంటుంది కదండి, ఆకు పైన పెట్టి మనం ప్రమిద అనేది పెట్టాలి. అది పెట్టి దీపారాధన చేసి చక్కగా మీరు అక్కడే అన్నమాట ఒక కొన్ని ప్రదక్షిణాలు చేసి శివాలయం అయితే కనుక శివుడికి అభిషేకం చేసుకొని చక్కగా ఉంటే కనుక ఎటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి, ఎంత పెద్ద హెల్త్ ప్రాబ్లమ్స్ అయినా సరే మీకు ముందు అవి తీరక అంటే తీరడం అంటే కంప్లీట్ చేయడం వల్ల తీరుతుంది అని కాదండి, ఒక సొల్యూషన్ దొరుకుతుంది. ఎన్నో కాలం నుంచి క్రానిక్ డిసీజెస్ తో బాధపడుతున్న వాళ్ళకి సొల్యూషన్ దొరుకుతుంది. ఈ పలానా డాక్టర్ దగ్గరికి వెళ్తే వస్తుంది, లేకపోతే ఈ విధంగా మనం చేయడం వల్ల మన ఇంట్లో హోమ్ రెమెడీస్ కానీ అలా చేయడం వల్ల కొంచెం తగ్గుతుందనే ఒక సొల్యూషన్ అనేది వస్తుంది అనమాట. సో చిన్న చిన్న పరిహారాలు చేయడం వల్ల అంటే ఒక సొల్యూషన్ అనేది వస్తుంది. అంతేగాని అక్కడికి వెళ్ళి నేను చేసి చేయడం వల్ల నాకు తగ్గిపోతుంది అనేది కాదు. మీరు ఇది ప్రయత్నాలు, ఈ ప్రయత్నం చేస్తే మీకు ఒక సొల్యూషన్ వస్తుంది. ఎంతో కాలం నుంచి మీరు ఎంతో బాధపడుతున్న దానికి ఒక సొల్యూషన్ అనేది వస్తుంది అనమాట. సో ఈ పరిహారం ప్రతి ఒక్కరు కూడా ఆచరించండి, మీ హెల్త్ అనేది చాలా బాగుంటుంది, ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యంగా ఉంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Sitasarma Success Mantra.